Pawan కు ఎదురుపడిన బొత్స సత్యనారాయణ. అసెంబ్లీ ప్రాంగణంలో ఆసక్తికర పరిణామం. పవన్ను చూసి పక్కకు వెళ్లిపోయిన పెద్దిరెడ్డి, ఇతర నాయకులు. Pawan Kalyan కు ఎదురెళ్లి నమస్కరించిన బొత్స సత్యనారాయణ. పవన్ను ఆలింగనం చేసుకున్న బొత్స, కరచాలనం చేసి బొత్సకు నమస్కారం పెట్టిన Pawan Kalyan. అసెంబ్లీ ప్రాంగణంలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan కు వైసీపీ సీనియర్ నేత ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ ఎదురుపడ్డారు. అసెంబ్లీ బయట కారెక్కడానికి Pawan Kalyan వచ్చారు. అయితే Pawan Kalyan రావడం చూసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పాటు ఇతర వైసీపీ నేతలు పక్కకు వెళ్లిపోయారు. కానీ వైసీపీ సీనియర్ నేత బొత్స సత్యనారాయణ మాత్రం Pawan Kalyan ను గమనించి ఆయన వైపుకు వెళ్లి నిలబడ్డారు. మనం విజువల్స్ లో చూడొచ్చు. బొత్స తన వైపు నిలబడ్డం గమనించిన Pawan Kalyan కారెక్కకుండా బొత్స వైపు వచ్చారు. దీంతో Pawan Kalyan కు మర్యాదపూర్వకంగా నమస్కారం పెట్టారు ఆయన. ఇక బొత్సను చూసి సంతోషంతో నవ్వుతూ ఆలింగనం చేసుకున్నారు. ఆయనకు కరచాలనం చేసి భుజం తట్టి ప్రతి నమస్కారం పెట్టారు Pawan Kalyan. జరుగుతున్న పరిణామాల్ని దూరం నుంచి చూస్తూ వైసీపీ నేతలు అయోమయంలో పడినట్టు కనిపిస్తోంది. ఇలా Pawan Kalyan వైపుకి వెళ్లి మరీ బొత్స ఆయన్ను నమస్కరించడం పట్ల వైసీపీ నేతల స్పందన మిశ్రమంగా ఉంది. ఒకవైపు పెద్దిరెడ్డి, ఇతర వైసీపీ నేతలు పవన్ను చూసి పక్కకు వెళ్లిపోతే బొత్స మాత్రం పవన్ వైపు నిలబడి నమస్కారం పెట్టి వెళ్లి మరీ పలకరించడం ఆసక్తికర పరిణామంగా చెప్పుకోవాలి. ఏదేమైనా Pawan Kalyan, బొత్స ఇద్దరూ తమ రాజకీయ శత్రుత్వాన్ని పక్కన పెట్టి మర్యాదపూర్వకంగా కలవడం మంచి పరిణామం అంటున్నారు విశ్లేషకులు. అసెంబ్లీ ప్రాంగణంలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan కు వైసీపీ సీనియర్ నేత ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ ఎదురుపడ్డారు. అసెంబ్లీ బయట కారెక్కడానికి Pawan Kalyan వస్తున్న సందర్భంలో Pawan Kalyan రావడం చూసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పాటు ఇతర వైసీపీ నేతలు పక్కకు వెళ్లిపోయారు. కానీ వైసీపీ సీనియర్ నేత బొత్స సత్యనారాయణ మాత్రం Pawan Kalyan గమనించి ఆయన వైపుకు వెళ్లి నిలబడ్డారు. బొత్స తన వైపు నిలబడ్డం గమనించిన Pawan Kalyan కారెక్కకుండా బొత్స వైపు వచ్చారు. దీంతో Pawan Kalyan కు మర్యాదపూర్వకంగా నమస్కారం పెట్టారు ఆయన. బొత్సను చూసి సంతోషంతో నవ్వుతూ ఆలింగనం చేసుకున్నారు. అయితే ఆయనకు కరచాలనం చేసి భుజం తట్టి ప్రతి నమస్కారం పెట్టారు Pawan Kalyan.